ఈ సంఘటనలు చూస్తూ చూస్తూ పెరుగుతుంటే ఒకలాంటి ఆందోళన కలగటం, ఒకలాంటి భయం కలగటంతో ఇప్పుడున్న జనరేషన్ పేరెంట్స్ భలే స్మార్ట్గా మొండి ధైర్యంతో బతుకుదాము, మనకేంటి, మనం అనాథాశ్రమాల్లో చేరిపోదాము అనే డిటాచ్మెంట్ ప్రాసెస్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే రాకపోతే డిప్రెషన్లోకి వెళ్ళటం, మానసిక అశాంతికి గురవ్వటం, సూసైడ్లు చేసుకోవటం, హెల్త్ ఇష్యూస్ రావటం జరుగుతుంది. కాబట్టి ఏం లాభం అమ్మా, నువ్వు అక్కడ కోట్లు సంపాదించుకున్నా నీకు ఏం లాభము? తల్లి తండ్రిని నిన్ను ఇన్ని కష్టాలు పడి పోషించిన తల్లి తండ్రిని నువ్వు వచ్చి కనీసం పలకరించి, నువ్వు ఆ ఏజ్ ఏదైతే కాస్త వాళ్ళు వయస్సు మళ్ళిన తర్వాత నువ్వు వచ్చి స్పెండ్ చెయ్యలేంది, వాళ్ళ బాగోగులు చూసుకోలేంది, ఎందుకు నీకు ఆ సంపాదన అని అడుగుతున్నాను నేను. నువ్వు ఎన్ని ఎకరాలు కొంటే ఏంటి, ఎన్ని ఇల్లు కడితే ఏంటి, ఎవడికి గొప్పబ్బా, ఎవడికి గొప్ప? నీ తల్లిదండ్రి నీ గర్వంగా నా కొడుకుని ఇలా పెంచాను, వాడొచ్చి నన్ను ఇలా చూసుకుంటున్నాడు అనేది 10 మంది చూసేది. నువ్వు పెరిగితే చూసేది నీకు అమెరికా. మరి వెళ్ళొద్దా మేడం అమెరికా? బరాబర్ వెళ్ళండి అబ్బా, అమెరికా వెళ్ళొద్దనట్లేదు, సంపాదనను కాంప్రమైజే అవ్వద్దు. కానీ నీ విలువలను నిన్ను ఆ స్థాయికి చేర్చిన ఒక తాడును కానీ, ఆ పెంపకాన్ని కానీ, ఆ తల్లిదండ్రులు కానీ మరిచిపోయి నిజంగా చెప్పాలంటే చాలా అమానుషంగా ప్రవర్తిస్తున్నారు పిల్లలు. కొడుకులను తీసుకోండి, కూతుర్లు తీసుకోనివ్వండి. ఈ రోజు పిల్లలకు అక్కడ ఇంగ్లీష్ మాట్లాడుతూ వాళ్ళ ఇంటికి వచ్చినా వాళ్ళకి తెలుగు ముక్క రాదు, అర్థం కాదు.
ఇక్కడ ఏం మాట్లాడుతున్నామో వాళ్ళకి అర్థం కాదు.
ఏదో సరదాగా నీకు ఏమైనా అప్పాలు చేసి పెట్టాలా, లేకపోతే ఇది వండి పెట్టాలా, లేకపోతే పూరి ఏదన్నా అడిగితే వాళ్ళు ఇలా ఒక పిచ్చి మొహం వేసుకొని చూస్తుంటే ఈ నానమ్మకో అమ్మమ్మకో కమ్యూనికేట్ చేయాలన్న ఆరాటం కాస్త చచ్చిపోయి ఆ బిత్తర చూపులు చూడటం జరుగుతుంది అమ్మమ్మలు నానమ్మలు. అరే మరి ఇంగ్లీష్ మాట్లాడద్దా? నీ సంస్కృతిని కూడా మాట్లాడు. స్కూల్లో ఎలాగో ఇంగ్లీష్ మాట్లాడతారు.
మాట్లాడాలి, తప్పదు.
మరి అందరు ఉన్నారా మేడం అంటే లేదు. మా ఫ్యామిలీలో నాకు తెలిసిన పిల్లల్నే చెప్తున్నాను, అద్భుతంగా భగవద్గీత కంఠస్థంగా పాడేవాళ్ళు ఉన్నారు అక్కడ. కొంతమందిని తీసుకుంటే ఇలాంటి వాళ్ళు ఉన్నారు. సో నీకు ఎలాంటి బంధాలు, ఒక నానమ్మ తాతయ్య అని ఒక బంధాలు లేకుండా పెంచడం అనేది కూడా చాలా అమానుషమైన మెంటల్ హెరాస్మెంట్. ఇది నీకు ఏర్పడని మెంటల్ హెరాస్మెంట్. అన్నీ ఇచ్చి కూడా అన్ని కోరికలను వీళ్ళు ఒక నగలు నాణ్యాలు అడగటం కాదు, నిన్ను రా మాతో ఉండు, పిల్లల్ని నాతో ఉండనివ్వు అని ఒక చిన్న కోరికను కూడా తీర్చలేని పిల్లలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నేను అందుకే చెప్తుంటాను, అలాంటి పిల్లలు ఉండే కంటే పిల్లలు లేకపోవడమే చాలా మంచిది అని చెప్తాను. ఎందుకంటే జగమంత పిల్లలే, నీకేది కావాలంటే అది చేసుకోవచ్చు. అదే విధంగా చనిపోయిన తర్వాత మూడో రోజో నాలుగో రోజో వచ్చి ఆ శవం కాస్త ఐసు ముక్కలలో కరిగిపోయి, నువ్వు వచ్చిన తర్వాత నీకు లీవ్ దొరకక లీవ్ అని ఎన్నో కథలు చెప్పి, కొంతమంది అయితే లీవులు కూడా లేవని రాకుండా ఉన్నవాళ్ళు ఏ మనమడితోటో ఇక్కడ కూతురు కొడుకుతోటో వాళ్ళతో సంస్కారాలు చేపించిన వాళ్ళను కూడా నేను చూడడం జరిగింది. అనాథ శరణాలయాలలో చేర్పించటము, నీకు ఒక రోజు కూడా వచ్చి పలకరించలేకపోవడము, అలాంటి కొడుకులు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? పక్కనున్న వాళ్ళు పలకరిస్తారు, వీడు నా ఫ్రెండ్ వచ్చి చేస్తాడు, వీడు చేస్తాడు అని అనుకుంటుంటాం. పలకరించేవాడు కొడుకు ఎలా అవుతాడు? కొడుకంటే కూతురంటే ఎవరు? నిన్ను పెంచిన వాళ్లకు విలువనిస్తూ వాళ్ళతో నువ్వు నీ సమయాన్ని గడిపితే చాలు అనుకునే వాళ్ళ కోరిక తీర్చలేని వాళ్ళు ఎందుకమ్మా? ఈ రోజు చనిపోయిన తర్వాత వచ్చి ఏదైతే సంస్కారాలు ఉన్నాయో చేసేసి ఉన్నది అమ్ముకొని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
వెళ్ళిపోయే వాళ్ళు
మరి ఇలాంటి కొడుకులు ఉన్నదానికంటే పెంపుడు కుక్కలు నయము. ఎందుకు మరి ఆ మంచి దిశగా ఎందుకు మారట్లేదు అనేది అర్థం కావట్లేదు. మారుతున్నారు మారుతున్నారు, ఎందుకు చెడ్డ వాటికే మారుతున్నారు? ఎందుకు మంచి వైపు ఎందుకు మార్పు లేదు? చాలా అన్ని తెలుసు అంటున్నారు కదా, మాకు అన్ని తెలుసు మీకేమీ తెలియదు అని అమ్మా నాన్నలను అలా కొట్టి పడేస్తున్నాం కదా. మరి అమ్మా నాన్నలను కొట్టి పడేసేటప్పుడు మీకు అన్నీ తెలిసిన వాళ్ళకు మీకు ఆ రెస్పెక్ట్ చేయడం తెలియకపోవడం అనేది చాలా అవివేకము, అమానుషము. సో బేసికల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే, ఈ టైంలో అన్నా ఇప్పుడైనా మంచి గురువులు చెప్పడం జరుగుతుంది. నాకు తెలిసి వాళ్ళకి ఆ విషయం కూడా అక్కర్లేదండి, మనసు అనేది ఉంది, వాళ్ళు చేసేది తప్పు అని తెలుసు. కనీసం ఇప్పుడన్నా కరెక్షన్స్ చేసుకొని ఖచ్చితంగా తల్లిదండ్రులతో టైం స్పెండ్ చేయండి. మీరు అత్యంత భవనాలలో ఉండి అంగరంగగా ఎంజాయ్ చేస్తుంటే కనీసం వాళ్లకు పట్టెడు మెతుకులు తింటున్నారా, లేదు వాళ్ళకి ఏమైనా రోగం వస్తే మీరు పట్టించుకుంటున్నారా, లేదు మీరు బతికే దాంట్లో 0.25% వాళ్ళకి ఆ షేర్ వెళ్తుంది మీ హ్యాపీనెస్లో అనేది గమనిస్తున్నారా లేదా అని మాత్రం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా నువ్వు పైకి ఎదగాలి. నీ కలలో కూడా నువ్వు పడుకున్న రోజు మనశ్శాంతిగా ఒక చిరునవ్వుతో పడుకోవాలంటే తల్లిదండ్రులను బంధాన్ని ఎప్పుడైతే గట్టిగా పట్టుకొని ఉంటావో నువ్వు చాలా ఎత్తుకు ఎదగటం అని జరుగుతుందని నేను ఖచ్చితంగా గట్టిగా నమ్ముతాను. ఎలా అయితే పతంగి పైకి ఎగురుతున్నప్పుడు ఒక తాడు ఇక్కడ ఎవరైనా పట్టుకుంటేనే దాని ఎగురుడికి అందం. ఈ తాడు ఎప్పుడైతే తెంచుకొని నువ్వు ఎగురుతున్నాను కదా అని వెళ్ళిపోయావనుకో, అది ఎక్కడో ముళ్ళ చెట్లోకో ఎక్కడో లోయల్లోకో పడిపోయి అగాధంలోకే పడ్డం జరుగుతుంది. సో కాబట్టి ఎంత ఎత్తు ఎదిగినా తల్లిదండ్రులను మరవకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమాజానికి ఒక మంచి ఆదర్శవంతమైన పిల్లలుగా అయితే నిలవండి. మీరు ఇప్పుడు నేర్పించేదే రేపు పొద్దున పిల్లలు మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. సో కాబట్టి వాళ్ళు వాచ్ చేస్తూనే ఉంటారు మీరు మీ తల్లిదండ్రులతో ఎలా బిహేవ్ చేస్తున్నారని.